Jagan అంటే daring, daring care of address Jagan అన్నట్టుగా ఉంటుంది. అలాంటి డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయాలతో ముందుకు వెళ్ళే Jagan కే ఇప్పుడు డేంజర్ బెల్స్ మోగబోతున్నాయి. వాస్తవానికి దీన్ని పెద్ద డేంజర్ బెల్ అనుకోవడానికి కూడా ఏం లేదు. నిజంగా ఆయన సభ్యత్వం రద్దు చేస్తే రద్దు చేయించుకోవడానికి ఆయన రెడీ. మళ్ళీ పులివెందుల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా ఆయన గెలుస్తారు అనేది. మిగిలిన పది మంది సభ్యుల మాట ఏంటి అనేది అక్కడ క్లారిటీ ఇవ్వలేము. కానీ Jagan అయితే మాత్రం ఆయనకు వచ్చిన నష్టం ఏమీ లేదు అనేది. కాకపోతే ఆయన ఎమ్మెల్యేల సంఖ్య తగ్గిపోతుంది. అలా చేస్తే ఇంకా ఆయన టార్చర్ పెట్టారు, ఇబ్బంది పెట్టారని ఇంకా సింపతి పెరిగే అవకాశం ఉంటుందేమో. ఏది ఏమైనా ఇప్పుడు ఇదే పొలిటికల్ గాసిప్స్ ఎక్కువైపోయినాయి. దీని మీదే ఎలాగ తన సభ్యత్వాన్ని రాజీనామా చేస్తారు అంటే ప్రస్తుతం ఎలాగ ఆయన సభ్యత్వాన్ని రద్దు చేస్తారు అనేది ఒక కీలకమైన అంశం. ఎంపీ సభ్యత్వానికి గతంలో అంటే వాస్తవానికి Jagan రాజకీయాలను పరిశీలిస్తే భయానికి ఎదురొడ్డి తెర మీదకి తెచ్చిన పాలిటిక్స్ ఎక్కువ కనిపిస్తాయి. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ను ఆయన ఎలా వ్యతికి వ్యతిరేకించారు అనేది, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఆయన సభ్యత్వానికి ఎలా రాజీనామా చేశారు, పార్టీ ఎలా పెట్టుకున్నారు అనేదే ఇప్పుడు ఒక చరిత్ర అయితే తవ్వితే గనక అప్పట్లో ఎవరో బెదిరిస్తే భయపడిపోతారని అనుకుంటే పెద్ద పొరపాటే జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కేంద్రంలో బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎదిరించిన Jagan కు ఇప్పుడు రాష్ట్రంలో సభ్యత్వం పోతుందన్న బెంగ ఉంటుందా? ఖచ్చితంగా ఉండదని చెప్తున్నారు. పైగా ఇప్పుడు Jagan కు సభ్యత్వంతో పని లేదు, అధికారమే పోయిన నేపథ్యంలో ఆయన ఏమైనా ఏమైనా చేసుకోండి అని చెప్పి చెప్పేస్తున్నాడు ఆయన. సో Jagan కి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి అంటే అంతకన్నా తెలివి తక్కువతనం ఇంకోటి ఉండదు. ఇక తాజాగా సభకు ఎందుకు వెళ్ళారు అన్న ప్రశ్న వస్తుంది. Jagan చెప్పిన మాటను గుర్తు చేసుకుంటే తాను పూర్తిగా సభకు రాను అని ఎక్కడా చెప్పలేదు. పైగా సభ ప్రారంభంలో వచ్చి వెళ్ళిపోయినా అది సభకు వచ్చినట్టే అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. పైగా గవర్నర్ ప్రసంగం రోజున ప్రజలు ఫోకస్ సభ మీద ఉంటుంది కాబట్టి ఆ రోజు వచ్చి తన వాదనను బలంగా వినిపిస్తే అది ఒక రకంగా నిరసన రూపమే కావచ్చు, ప్రజలకు చేరుతుంది అనే ఉద్దేశంతో Jagan ఫస్ట్ డే వచ్చి ఉంటారు అనేది. అంతేగాని ఎవరికో భయపడు, లేదంటే ఎవరో నాయకుడు చెబితేనో, లేదంటే స్పీకర్లు తమ సభ్యత్వాన్ని రద్దు చేసేస్తున్నారనో, లేదంటే చెల్లెలు షర్మిల నిప్పులు కురిపించారనో ఇటువంటి పట్టించుకునే వ్యక్తి కాదు. ఇటువంటి ఆయన కేర్ చేసే వ్యక్తి అయితే కాదు. అసలు అటువంటి పట్టించుకోరు జగన్మోహన్ రెడ్డి. ఆయన రావాలనుకున్నారు, వచ్చారు, ఆయన నినదించారు. పదకొండు మంది సభ్యులతో తమకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్షాన్ని గుర్తించాలి, విపక్షంగా మేమే ఉన్నాం కాబట్టి ఎందుకు హోదా ఇవ్వరని ప్రశ్నించారు. ఓకే, దానికి ఇవ్వడం కుదరదని చెప్పేశారు. Pawan కళ్యాణ్ గారు చెప్పారు, Chandrababu నాయుడు గారు చెప్పారు, Lokesh గారు చెప్పారు. ఇక సభకి హాజరు కావాలో లేదో వాళ్ళు ఆలోచించుకుంటారు. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక డేంజర్ బెల్స్ అయితే మోగుతున్నాయి అనేది, ఆయన వచ్చిన డేని కూడా కౌంట్ చేయరు అనేది, అది ఆ రోజు పనిదినాల్లో లెక్కలోకి రాదు అనేది మరి నిజంగా అఫీషియల్గా అయితే ప్రకటన రాలేదు, ఓన్లీ పత్రికల్లో రావడమే. అదే కనుక జరిగితే Jagan సభ్యత్వం రద్దు అవుద్దా అనేది ఒక ప్రశ్న. నిజంగా రద్దు అయినా ఆయన పట్టించుకోరు, don't care అంటారు అనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నమాట.